ఉదయాన్నే రఘు ఆఫీస్కి రెడీ అవుతూ తన తల్లిదండ్రులు లేచినట్టు కనిపించకపోయేసరికి వాళ్ళ గదికి వెళ్ళి చూశాడు. అక్కడ కనిపించలేదు. రోజు ఇద్దరు వాకింగ్కి వెళ్ళొచ్చి వరండాలో కూర్చుంటారు కదా, అక్కడ ఏమైనా ఉన్నారా అని చూస్తే అక్కడా కనిపించకపోయేసరికి రాఘవ కంగారు పడి భార్య శ్యామలని పిలిచాడు. శ్యామల, శ్యామల అంటూ. వంటింట్లో పని మీద ఉన్న శ్యామల భర్త రఘు మాట విని, ఏమండి ఈసారి ఏం మర్చిపోయారు అని విసుక్కుంటూ వచ్చింది. శ్యామల, అమ్మా నాన్న లేరి, కనిపించడం లేరు అన్నాడు. నాకు ఉదయం నుండి కనిపించలేదు. రోజు నేను లేవకముందే వాకింగ్కి వెళ్తారు కదా, ఈరోజు అలాగే వెళ్ళారని అనుకున్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనబడితే మాట్లాడుతూ ఉండిపోయారేమో. అయినా వాళ్ళు ఎక్కడికి పోతారు, ఇక్కడికి రాక అంది శ్యామల. వాళ్ళు ఎప్పుడూ వాకింగ్కి వెళ్ళి ఇంత ఆలస్యంగా రాలేదు. రోజు ఏడింటికల్లా వచ్చేస్తారు కదా, ఇప్పుడు సమయం తొమ్మిది కాబోతుంది. వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు ఇంతసేపు రాకుండా ఉంటారా అని కంగారుగా బండి తీసి చుట్టుపక్కలంతా వెతికాడు. ఎక్కడా కనబడలేదు. ఒకవేళ అన్నయ్య ఇంటికి ఏమైనా వెళ్ళి ఉంటారా అని తన అన్నయ్య వాసుకి ఫోన్ చేశాడు రఘు. అన్నయ్య, అమ్మా నాన్నలిద్దరూ మీ దగ్గరికి ఏమైనా వచ్చారా అని అడగగా, నా దగ్గరికి రావడం ఏంట్రా, లేదే, అసలు ఏం జరిగింది అన్నాడు. అప్పుడు రఘు ఉదయం లేచిన దగ్గర నుండి అమ్మా నాన్నలిద్దరూ కనబడకపోయేసరికి ఒకవేళ నీ దగ్గరికి కానీ వచ్చారేమో అని ఫోన్ చేశాను అన్నయ్య అన్నాడు రఘు. లేదు రఘు, వాళ్ళు నా దగ్గరికి రాలేదు, ఉండు నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి ఒక గంటలో రఘు ఇంటికి వచ్చాడు వాసు. కంగారు పడుతూ అసలు ఏమైంది, ఎక్కడికి వెళ్ళుంటారు, చుట్టుపక్కలంతా వెతికావా అన్నాడు వాసు. వెతికానన్నయ్య, ఎక్కడా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారో అని నాకు చాలా కంగారుగా ఉంది అని అన్నాడు రఘు. అప్పుడు వాసు రఘుతో పద మళ్ళీ వెతుకుదామంటూ రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, ఆ చుట్టుపక్కల ఉన్న గుళ్ళల్లో వెతికినా ఎక్కడా కనిపించకపోయేసరికి ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రఘు ఇంటికి తిరిగొచ్చారు. రఘు అమ్మా నాన్నలు కనబడకపోయేసరికి వాళ్ళిద్దరూ అన్నయ్య ఇంట్లో ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉన్నారు. మా ఇంటికి వచ్చి సంవత్సరమైనా కాలేదు, ఏమి ఇబ్బంది కలిగిందో ఏంటో చెప్ప చేయకుండా వెళ్ళారని రఘు లోపలే కుమిలిపోతూ, అమ్మా నాన్నలు మేము ఊర్లో అంతా కలిసి ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం అని తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు రఘు. రఘు వాళ్ళ నాన్నగారు కృష్ణప్రసాద్, ఆయనకి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు వాసు, రెండో కొడుకు రఘు. ఇకపోతే కృష్ణప్రసాద్ది వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబం. కృష్ణప్రసాద్ వయసు పైబడడంతో పెద్ద కొడుకు వాసు పొలాన్ని కౌలుకిచ్చి వచ్చిన డబ్బులతో అదే ఇంట్లో తల్లిదండ్రులతో ఉంటున్నాడు. వాసుకి ఇద్దరు కొడుకులు హైదరాబాద్లో చదువుకుంటున్నారు. కృష్ణప్రసాద్ రెండో కొడుకు రఘు గవర్నమెంట్ టీచర్గా వేరే ఊర్లో పనిచేస్తున్నాడు. తమ్ముడు రఘు ఎలాగో ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉంటున్నాడని తల్లిదండ్రుల బాధ్యత అంతా కూడా పెద్ద కొడుకు వాసునే చూసుకుంటున్నాడు. కొంతకాలం అంతా బాగానే ఉంది. సంవత్సరం క్రితమే రఘుకి వాళ్ళు ఉంటున్న ఊరికి దగ్గరలోని ఒక ఊర్లోకి ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఊర్లో ఒక ఇల్లు కిరాయికి తీసుకుని ఉంటున్నాడు.
రఘుకి ట్రాన్స్ఫర్ అయిందని తెలిసి వాసు భార్య రాజీని, మీ తమ్ముడు ఇప్పుడు మన దగ్గర ఊర్లోనే ఉంటున్నాడు కదా, ఇన్ని రోజులు రఘు వాళ్ళు దూరంగా ఉంటున్నారని అత్తయ్య మామయ్యని మనమే చూస్తున్నాం, ఇక మీదట మీ తమ్ముడిని చూసుకోమనండి అంది విసుక్కుంటూ. రజనీ ఎప్పుడూ లేనిది అలా కొత్తగా మాట్లాడడం వాసుకి ఏదోలా అనిపించింది. అదేంటి, అమ్మా నాన్నలు ఎన్ని సంవత్సరాలుగా మనతోనే ఉంటున్నారు కదా, ఇక మీదట కూడా మనతోనే ఉంటారు, ఏ ఎన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకలా అంటున్నావు అన్నాడు వాసు. ఇన్ని రోజులు మీ తమ్ముడు దూరంగా ఉంటున్నాడు, అమ్మా నాన్నలని ఈ వయసులో అక్కడికి ఇక్కడికి తిప్పడం ఎందుకు అంటే నేను ఏం మాట్లాడలేదు. ఇప్పుడు మీ తమ్ముడు మన ఊరి దగ్గరే ఉంటున్నాడు కదా, వాళ్ళిద్దరినీ ఇక నుండి నువ్వే చూసుకోమని వదిలేసి రండి అంది రజనీ. అవేం మాటలు రజనీ, నీకు తెలుసు కదా వాడికి ఇద్దరు కూతుర్లని, వాళ్ళని చదివిస్తూ ఇల్లు అద్దె కట్టుకోవడానికి వాడికొచ్చే జీతం సరిపోతుంది, ఇంకా అమ్మా నాన్న బాధ్యతలు కూడా అంతా వాడిదే అంటే ఎలా అన్నాడు వాసు. ఏమైనా అంటే ఆడపిల్లలు ఆడపిల్లలు అని మీ తమ్ముణ్ణి ఒక పైసా పెట్టనివ్వరు. మీరే చూస్తున్నారు కదా మన ఇద్దరు కొడుకులను చదివించడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందో, రేపు వాళ్ళపై చదువులకు డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? నా మాట విని వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి మీ తమ్ముడి ఇంట్లో వదిలిరండి అంది రజని. అది కాదు రజని, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు నువ్వే చూసుకో అంటే ఎలా ఉంటుంది? సరే వీలు చూసుకొని వారితో మాట్లాడి వస్తా అన్నాడు వాసు. వాసు రజనీల మధ్య జరిగిన సంభాషణ అంతా కృష్ణప్రసాద్ ఇంకా అతని భార్య తులసమ్మ చెవిన పడ్డాయి. అదేంటయ్యా, ఎన్నడూ లేనిది మన పెద్ద కోడలు మనం వాళ్ళకి భారం అవుతున్నాం అన్నట్టుగా మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు మనం మన ఇంట్లో నుండి చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళాలా అంది. భార్య మాటలకి కృష్ణప్రసాద్ మరి అంతే అన్నట్టుగా తల నిలువుగా ఊపాడు. ఆ రోజు రాత్రంతా తులసమ్మకు నిద్ర పట్టలేదు. ఒకటే ఆలోచనలు. పెళ్ళైన దగ్గర నుండి ఈ ఇల్లే నాకు సర్వస్వం. ఇరుగు పొరుగు మంచి చెడు మాట్లాడుకుంటూ అంతా ఒక కుటుంబంలా మెదిలేవాళ్ళం. ఇప్పుడు ఉన్నట్టుండి వేరే ఊళ్ళో ఉండాలి అనే ఆలోచన భరించలేకుండా ఉందని బాధపడుతుంది. అప్పటికే మధ్యరాత్రి అయిన భార్య తులసి అటు ఇటు కదలడం వల్ల మెలకువ వచ్చి కృష్ణప్రసాద్, ఏంటి తులసి ఇంకా నిద్రపోలేదా అన్నాడు. లేదండి, ఎంత మర్చిపోదామనుకున్నా ఉదయం కొడుకు కోడలు మాట్లాడుకున్న మాటలే గుర్తొస్తున్నాయి. ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్న ఇంట్లో నుంచి పోవాలంటే మీకు మాత్రంగా బాధగా లేదా చెప్పండి అంది తులసి. ఇప్పుడు బాధపడి ఏం చేస్తాం, పిల్లల్ని కన్నాక ఇవన్నీ భరించక తప్పదు. ఎక్కువగా ఆలోచించకు, ఆరోగ్యం పాడవుతుంది. ఇప్పుడు నిద్రపో, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందామని నిద్రలోకి జారుకున్నాడు కృష్ణప్రసాద్. ఆ మరుసటి రోజు కోడలు రజని టీ తీసుకోండి అత్తయ్య అంటూ చేతికి టీ గ్లాస్ అందివ్వబోతుంటే తులసమ్మ రజనీ మొహంలోకి సూటిగా చూడలేకపోయింది. కాసేపాగి కొడుకు కోడలు ఇంట్లో లేనిది గమనించిన తులసమ్మ పేపర్ చదువుతున్న కృష్ణప్రసాద్తో, రాత్రి రేపు మాట్లాడుకుందామన్నారు కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటారు అంది.
ఏంటి తులసి నీ బాధ? వాళ్ళు మనల్ని భారం అనుకుంటున్నా కూడా ఇంకా ఇక్కడే ఉండాలా? చిన్న కొడుకు దగ్గర కూడా కొన్నాళ్ళుండి చూద్దాం అన్నాడు కృష్ణప్రసాద్. ఇక్కడి నుండి వెళ్ళడం తప్పదు అని నిర్ణయించుకుంది తులసమ్మ. ఆ మరుసటి రోజు ఆదివారం అవడంతో రఘు అన్నయ్య వాసు ఇంటికి వచ్చాడు. ఎరా రవి, ఎలా ఉన్నావు? ఒక్కడివే వచ్చావేంటి? పిల్లల్ని కూడా తీసుకురాకపోయావా అన్నాడు. మొన్ననే ఇల్లు మారాం కదన్నయ్య, ఇల్లంతా శ్యామల సర్దుతుంటే పిల్లల్ని ఆమె తోడుగా ఉండమని చెప్పి ఉంచొచ్చాను. ఈ మధ్య అమ్మా నాన్నల్ని చూడక చాలా రోజులైంది కదా, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అన్నయ్య అన్నాడు రఘు. తులసమ్మ రఘు రావడం చూసి, ఎరా చిన్నోడా ఎలా ఉన్నావు? కోడలు పిల్లలు అందరూ బాగున్నారా? ఇల్లు సర్దుకోవడం అంతా అయిపోయిందా అని అడిగితే రఘు, అదే పనిలో ఉన్నానమ్మా, మిమ్మల్ని చూసి చాలా రోజులైందని ఓసారి చూసి వెళ్దామని వచ్చాను అని అన్నాడు రఘు. అంతా కలిసి భోజనాలు చేసి మాటల్లో పడ్డారు. అప్పుడు రఘుతో తులసమ్మ, చిన్నోడా, ఎప్పుడు ఇక్కడే ఉండి ఉండి ఎందుకో చాలా విసుగ్గా అనిపిస్తుంది. కొన్ని రోజులు మీ ఇంట్లో ఉండాలనుకుంటున్నాం. మీ సంసారం కూడా చూసినట్టు ఉంటుంది కదా, ఏమంటావు అంది. అవేం మాటలమ్మా, కన్న కొడుకు ఇంటికి రావడానికి ఏ తల్లిదండ్రులైనా అడిగి వస్తారా? ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. ఆ మాటకొస్తే ఇప్పుడు నేను మన ఊరికి దగ్గరలోనే ఉంటున్నాను కదా, మిమ్మల్ని నేనే తీసుకెళ్దామని అనుకుంటున్నాను. కాకపోతే మొన్నే ఇల్లు మారాను కదా, అన్నీ సర్దుకున్నాక తీసుకెళ్దామని ఆగాను. సరే, ఓ పది రోజులు అయ్యాక వీలు చూసుకుని నేనే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా. ఇక నేను వెళ్ళొస్తా అమ్మా అంటూ అన్నయ్య వాసుకి నేను పది రోజుల్లో వచ్చి అమ్మా నాన్న తీసుకెళ్తా అని చెప్పగానే వాసు నేనే విషయం వీడికి చెప్పాలి అనుకుంటుంటే వీడే నన్ను అడిగాడు. ఏంటి? ఏదైతే ఏంటి, రఘు అమ్మా నాన్నలను తీసుకెళ్తా అన్నాడు కదా, ఇక రజనీతో నాకు ఎలాంటి గొడవ లేదు అనుకున్నాడు వాసు. రఘు ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య శ్యామలతో అమ్మా నాన్నలు మన ఇంట్లో మనతో పాటే ఉందామనుకుంటున్నారట, ఒక పది రోజులు వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను, వాళ్ళకి గది ఏర్పాటు చేయమని చెప్పారు. భర్త మాటలకి శ్యామల, అదేంటి ఇన్ని రోజులు వాళ్ళ దగ్గరుండి ఇప్పుడు అక్కడే ఉండక ఇక్కడికి ఎందుకు వస్తున్నట్లో అంది. వాళ్ళు వచ్చేది ఎవరింటికి? వాళ్ళ కొడుకింటికే కదా. ఇన్ని రోజులు మనం దూరంగా ఉన్నామని మా అన్నయ్య వాళ్ళు చూసుకోలేదా అన్నాడు రఘు. ఆ చూశారులే, పెద్ద గొప్ప. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కావలసినవన్నీ వాళ్ళతో చేయించుకొని ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యాక మన దగ్గరికి పంపిస్తున్నారా అంటూ చిందులేసింది. అదేంటి శ్యామల అలా మాట్లాడుతున్నావు? వాళ్ళు ఈ వయసులో ప్రశాంతంగా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలని కోరుకోవడం తప్ప. పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకుండా అమ్మా నాన్నలు వచ్చాక వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకో అని చెప్పి బయటకు ఏదో పని ఉండడం రఘు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పది రోజులకి అమ్మా నాన్నల్ని తీసుకొచ్చి వాళ్ళ గది చూపించాడు రఘు. రఘు పిల్లలు ఇద్దరు తాతయ్య నానమ్మల సామానంతా వాళ్ళ గదిలో పెట్టారు. శ్యామల ఇంటికి వచ్చిన అత్తామామయ్యలు పలకరించి మంచినీళ్ళు ఇచ్చి భోజనాలు తయారు చేస్తా అని వంటింట్లోకి వెళ్ళింది. వంట పూర్తయి అందరూ భోజనాలు చేశారు. కొడుకు పిల్లలతో సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకున్నారు కృష్ణప్రసాద్ ఇంకా తులసమ్మ. ఆ తర్వాత నుండి కొడుకు పని కొడుకుది, మనవరాళ్ళు ఇద్దరూ ఉదయం స్కూల్కి వెళ్తే సాయంత్రానికి రావడం, ఇక కోడలు తప్పదు అన్నట్టుగా వంట చేసి పెట్టడం, అంతకుమించి వాళ్ళతో సరదాగా మాట్లాడడం కానీ మంచి చెడు అడగడం కానీ ఏమీ లేవు. రఘునే ఎప్పుడో వీలున్నప్పుడు నాలుగు మాటలు మాట్లాడేది. రాను రాను రఘు ఇంట్లో ఉండడం ఇద్దరికీ జైల్లో ఉన్నట్టుగా అనిపించింది. ఓ సరదా లేదు, సంతోషం లేదు, పలకరించే దిక్కు లేదు. కొన్ని రోజులు పోయాక మేము ఇక్కడ ఉండడం శ్యామలకి ఇష్టం లేదనే విషయం కృష్ణప్రసాద్కి తులసమ్మకి అర్థమైంది. ఇలా గతాన్ని గుర్తు చేసుకుంటున్న రఘుకి తన ఫోన్ మోగిన శబ్దం విని వర్తమానంలోకి వచ్చాడు. జేబులో ఉన్న తన ఫోన్ తీసి హలో అన్నాడు రఘు. అవతల వైపు నుండి రఘుగారేనా మాట్లాడేది అని అడిగారు. అవునండి, రఘునే మాట్లాడుతున్నాను. మీరెవరు? నా పేరు సాంబశివుడు, నేను అనాథాశ్రమం మేనేజర్ని అన్నాడు. అతని మాటలు విన్న రఘు వణుకుతున్న గొంతుతో, అనాథాశ్రమం ఏంటి, అసలు మీకెవరు కావాలి అన్నాడు. నేను కృష్ణప్రసాద్ కొడుకు రఘుతోనే కదా మాట్లాడుతున్నాను కదా అన్నాడు. అవును, నేను కృష్ణప్రసాద్ కొడుకు రఘునే అన్నాడు. మీ అమ్మా నాన్నలిద్దరూ మా ఆశ్రమంలో చేరడానికి వచ్చారు. మా ఆశ్రమం నిబంధనల ప్రకారం వాళ్ళ తరపున ఎవరైనా సంతకం పెడితేనే మా ఆశ్రమంలో చేర్పించుకుంటాం. అంటే మాకు ఎవరూ లేరు, అందుకే మాకు ఇక్కడ ఆశ్రయం కల్పించండి అని అడుగుతున్నారు. అప్పటికే మేము కుదరదు అంటే మీ నంబర్ ఇచ్చారు అన్నాడు. అతను అలా చెప్పేసరికి రఘు కంగారు పడుతూ, ఆశ్రమం అడ్రస్ చెప్పండి, మేము ఇప్పుడే బయలుదేరి వస్తామని రఘు వాసు కంగారుగా ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ అమ్మా నాన్నని చూసేసరికి రఘు కళ్ళ వెంబడి నీళ్లు వచ్చాయి. అమ్మా నానా, ఎందుకు ఇలా చేశారు? మీరు కనబడకపోయేసరికి మేమెంత కంగారు పడ్డామో. ఉదయం నుండి మీకోసం వెతకని చోటు లేదు. అయినా మా వల్ల ఏమీ ఇబ్బంది అయిందని మీరిద్దరు ఇలా ఈ నిర్ణయం తీసుకున్నారు అన్నాడు రఘు. ఇప్పటి వరకు అయింది చాలు, మీ భార్యలకు ఇబ్బందిగా మారడం మాకు ఇష్టం లేదు. ఇదిగో ఆస్తి దస్తావీజులు, ఎప్పుడో తయారు చేయించి పెట్టిన నా ఆస్తిలో సగం మీ ఇద్దరికి, మిగతా సగం నా పేరు మీద పెట్టుకున్నాను. రేపు మేము చనిపోయాక నా ఆస్తి ఈ ఆశ్రమానికే చెందుతుంది అని చెప్పాడు కృష్ణప్రసాద్. దయచేసి ఆ సంతకం ఏదో పెట్టి పుణ్యం కట్టుకోండి, ఇంతకు మించి మమ్మల్ని బలవంతం పెట్టొద్దు అంటూ కృష్ణప్రసాద్ కొడుకులతో అన్నాడు. మేమెంత నచ్చజెప్పినా నాన్న వినే పరిస్థితుల్లో లేడని తెలుసుకున్న రఘు వాసులు అయిష్టంగా సంతకం పెట్టి వాసు రఘు అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.